వెంకయ్య గారితో పాటు రాజు తప్పనిసరిగా బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. నా భార్యను ఈ స్థితికి వదిలి రాలేనని చెబితే ఆయన సరాసరి శైలజ దగ్గరికే వచ్చాడు. మా వాణ్ణి ఇంతలా కట్టిపడేశావు, మూడు రోజుల్లో వస్తాం, నాకు అక్కడ ఏం తెలుస్తాయి చెప్పు. ఆయన్ను నేను వద్దనలేదు బాబాయ్. పదబోయ్. మీకు తెలీదు, రాజు ఏదో చెప్పబోయాడు. వెళ్ళిరా రాజు, బాబాయ్ ఆశీస్సులు కావాలి. ఆయన దారి పొడవునా నన్ను తిడతారు. అబ్బే, నిన్నెలా తిడతానమ్మా, మా ఊళ్ళో లక్ష్మిలా అడుగు పెట్టావు. రాజు ప్రయాణం అయ్యాడు. అతని సూట్ కేసు జీపులో పెట్టాడు డ్రైవర్. చూసావా, శంకులో పోస్తేనే గాని తీర్థం కాదు, ఆవిడ చెబితేనే గాని కదల్లేదు. ముసిముసిగా నవ్వుతూ వెళ్ళాడు వెంకయ్య. జాగ్రత్త శైలు. నాకేం భయం లేదు, డాక్టరున్నాడు. అంత అవసరం అనుకుంటే హైదరాబాద్ వెళ్ళిపోతాను. రాజు వెళ్ళిపోయాడు. నాలుగు రోజుల నుండి ఇంటి వద్దే ఉంటోంది. ఆమె స్థానంలో పనిచేయడానికి టెంపరీగా డాక్టర్ వచ్చాడు. అతని పేరు కర్కరే, మహారాష్ట్రీయుడు. అతనికి తమింట్లోనే భోజనం ఏర్పాటు చేశారు. ప్రభుత్వం డాక్టర్ కోసం కేటాయించిన ఇంట్లో బస ఏర్పరిచారు. ఆ రోజు తోచక పుస్తకం తిరగేస్తూ కూర్చుంది. వాకిట్లో కారు ఆగడం చూసి ఆశ్చర్యపోయింది. తన స్నేహితులకెవరికీ బెంజు కారు లేదు, ఎవరై ఉంటారు? పుస్తకం టేబుల్పై పెట్టి లేచింది. అరవై ఏళ్లు పైబడ్డ వ్యక్తి అతనితో పాటు సర్వాలంకారాలతో లక్ష్మీదేవిలా ఉన్న యాభై ఏళ్ల స్త్రీ దిగారు. డ్రైవరు బ్యాగు బుట్టా పట్టుకుని వెనకాలే వచ్చాడు. నమస్తే, ఎవరు కావాలండి? డాక్టర్ శైలజ నువ్వేనా తల్లి? నేనేనండి, రండి కూర్చోండి. హాల్లోకి తీసుకుపోయి కుర్చీలు చూపింది. ఇద్దరూ కూర్చున్నారు. డ్రైవర్, కారు లోపలికి తెచ్చిపెట్టు అని లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చింది. ఇద్దరూ వాటిని తీసుకుని తాగి సేద తీరారు. మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదండి అంది. ఎవరు శైలు? జయం వచ్చింది. ఆమె కూడా ఆశ్చర్యంగా చూడసాగింది. ఎవరమని చెప్పాలి అనుకుంటే చాలా దగ్గర వారం, కాదనుకుంటే ఏమీ లేదు. అతను నిట్టూర్చాడు. మీ పరిచయం చెప్పలేదు. నన్ను వ్యాసమూర్తి అంటారమ్మా, వృత్తి వైద్యం. శైలజ తల తిరిగిపోసాగింది. ఈ పేరెప్పుడూ వినలేదండి. అది మా దురదృష్టం తల్లి. రాజు మా ఒక్కగానొక్క కొడుకు. రాజు మాలుడు రాజేనా? జయమ్మ నోరు వెళ్ళబెట్టింది. మీరు పొరబడ్డారేమో, అతనికి తల్లి తప్ప ఎవరూ లేరని, ఆమె పోయిందని చెప్పారండి. అతని కనుకొలుకుల్లో నీరు నిలిచింది. ఆమె కంట్లో నుండి అశ్రువులు అవిరాళంగా ప్రవహిస్తున్నాయి. వాడు మమ్మల్ని పోయిన వారి కిందే లెక్క వేశాడు. ఆవిడ కన్నీరు తుడుచుకుంది. శైలజ తేరుకుని వారిద్దరికీ పాదాభివందనం చేసింది. సుఖీభవ. అతను తలపై చెయ్యుంచాడు. నాకేం అర్థం కావడం లేదండి. జయమ్మ అయోమయంగా చూసింది. నా వల్ల జరిగిన చిన్న పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష విధించి ఇంటిని మమ్మల్ని వదిలొచ్చాడమ్మా.
రాజంత తొందరపడే మనిషి కాదు. మీరింకా నమ్మడం లేదు కదూ? ఇదిగో వాడు డిగ్రీ తీసుకున్నప్పటి ఫోటో. అతను బ్యాగు తీసి ఫోటో అందించాడు. అదే రూపం, అదే చిరునవ్వు. నమ్మలేకుండా ఉన్నాను. మాకు రెండు నెలల నాడే వాడి ఉనికి తెలిసింది. అకస్మాత్తుగా వస్తే పరిణామాలు ఎలా ఉంటాయోనని సమయానికే చూస్తున్నాం. మా వాడిని ఒకడిని ఇక్కడికి పంపితే రాజు బెంగళూరు వెళ్ళాడని తెలిసింది. సంగతి సందర్భాలు నీ చెవిన వేద్దామని వచ్చాను తల్లి. అతను ఎందుకు కోపగించుకున్నాడు? జయం అడిగింది. తప్పు నాది తల్లి. అతను చెప్పడానికి సంకోచపడుతున్నాడని గ్రహించింది శైలజ. పిన్ని, భోజనాల తర్వాత మాట్లాడుకుందాం. నా మతిమండ, కాఫీ పంపి వంట చేస్తాను. నాకొక్కదానికే కాఫీ, ఆయన తాగరు ఆవిడ చెప్పింది. పళ్ళరసం తీసుకోండి అన్నయ్య గారు. శ్రమ దేనికి తల్లి? నయం, ఇన్నాళ్లకు పిల్లనిచ్చుకున్నవారు కనిపిస్తే పట్టరాని ఆనందంతో వెళ్ళింది జయమ్మ. శైలజకు మతిపోతోంది. గోపి చెప్పిన రాజశేఖరం ఎంఏ తన భర్త ఎంత మొహమాటం లేకుండా ఖండించాడు. తన చదువును కూడా అజ్ఞాతంగా ఉంచి గుమాస్తాగిరి ఎందుకు చేస్తున్నట్టు? ఎన్నో నెల తల్లి? ఆవిడడిగింది. తొమ్మిది. తల వంచుకుని జవాబు చెప్పింది. వాడికి ఎన్ని చెయ్యాలని కలలు కన్నాను, అంత అబద్ధం చేసి ఇలా అజ్ఞాతంగా బ్రతుకుతున్నాడు. ఆవిడ కళ్ళొత్తుకుంది మరోసారి. ఊరుకో లక్ష్మి, వాడు క్షేమంగా ఉన్నాడు. అంతస్తుకు తగ్గ కాళ్ళు, ఇక విచారం దేనికి? చీమకు కూడా హాని తలపెట్టని రాజా మూడు సంవత్సరాల నుండి మనం ఎంత నరకయాతన అనుభవించామో అర్థం చేసుకోలేదా? వారిని ఎలా ఓదార్చాలో శైలజకు తెలియలేదు. జయమ్మ వంటయ్యే వరకు వారి కష్టసుఖాలు చెప్పుకున్నారు. మీరు తిరుపతిలో ఉండడం లేదా? లేదమ్మా, వీడు ఇల్లు వదిలిన దగ్గర నుండి ఆయన ఆరోగ్యం పాడైంది. ప్రాక్టీసు మానేసి మా ఊళ్ళో ఉంటున్నాం. మాది నందిగామ ఆవిడ చెప్పింది. జయమ్మ పిలవగానే అందరూ భోజనాలకు లేచారు. మీరు కూర్చోవలసిందే, లక్ష్మీదేవి బలవంతం చేసింది. తప్పదన్నట్టు కూర్చుంది జయమ్మ. భోజనాలు ముగిశాయి. ఇన్నాళ్లకు సరైన భోజనం చేశారు అంది లక్ష్మీదేవి. విశ్రాంతి తీసుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. హాల్లో మంచం వాల్చింది వ్యాసమూర్తికి. వియ్యపురాళ్ళిద్దరూ లోపల పడుకున్నారు. శైలజ తన పడక కుర్చీలో వరండాలో కూర్చుంది. ఆ ప్రదేశం ఆమెకెంతో ఇష్టం. పది నిమిషాలు గడిచాయి. అడుగుల చప్పుడు విని ఇటు తిరిగింది. వెళ్ళి పడుకోమ్మా. మధ్యాహ్నం నిద్ర రాదండి. సరిగ్గా కూర్చుంది. అతను కుర్చీలా కొని కూర్చున్నాడు. గుండెలు తొలిచే ఈ బాధ భరించలేనమ్మా. నీతో చెప్పి హృదయభారం తీర్చుకుంటాను. కూర్చుంటారా? మీరు పడుకొని చెప్పండి, నేను అక్కడికే వస్తాను. లేవబోయింది. నాకేం పర్వాలేదమ్మా, నిన్ను చూసిన సంతోషం పిచ్చివాణ్ణి చేస్తోంది. ఇక ప్రాణం పోయినా పర్వాలేదు. రాజును ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుని నువ్వు ఉన్నావు. అంత మాటొద్దండి, కలతలు కలకాలం కాపురం ఉండవు. అంతా నీ చేతిలో ఉంది తల్లి అని అతను చెప్పనారంభించాడు. అతని కళ్ళు మూతలు పడ్డాయి. తన గత చరిత్ర చెప్పేటప్పుడు సూటిగా చూడలేకపోయాడు.
తిరుపతిలో కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన రోజులు. వ్యాసమూర్తి వివాహితుడు. అతనికి వివాహం జరిగి ఐదు సంవత్సరాలైనా సంతానం కలగలేదు. ఆ ఒక్క చింత తప్ప మరేం సమస్య లేదు. వెనక ముందు పెద్దలు సంపాదించిన ఆస్తుంది. ప్రాక్టీస్లో మంచి రాబడుంది. ఒకసారి అతను భార్యతో పాటు అత్తగారి ఊరు వెళ్ళాడు. అక్కడ మరదలి వివాహం, సంతానం లేదని అది అతని తప్పన్నట్టు వేళాకోళం చేశారు. అక్కడి నుండి ఎప్పుడు బయటపడదామా అన్నట్టుంది. లక్ష్మి, నా బట్టలు సర్దు. వారం రోజులుందామని అన్నారు. నాకిక్కడేం బాగుండలేదు. ఏదో పరిహాసాలాడితే కోపగించుకుంటారా? నాకు తెలుసు, నాలోని బలహీనత చెబుతున్నాను. సానుభూతున్నా పరిహాసాలన్నా చిరాకు. మీ ఇష్టం. లక్ష్మి బట్టలు సర్దేసింది. వర్షం వచ్చేట్టుంది బావా, దూర ప్రయాణాలు కార్లపై పెట్టుకోవద్దు. బావమరిది సలహా. నాకు అలవాటే. నిర్లక్ష్యంగా బయలుదేరాడు. వంద మైళ్ళ స్పీడ్లో పోవాలనుకున్నాడు. పది మైళ్ళు పోవడమే గగనమైంది. ఉరుములు, మెరుపులు, హోరుమని గాలి, వర్షం. వైపర్లు తమ పని నిర్విరామంగా చేసినా దారి కనిపించడం లేదు. అద్దాలు మూస్తే లోపల ఆవిరి నీరుగా మారి మసక కలిగిస్తోంది. హెడ్లైట్లు వేసినా రోడ్డు కనిపించలేదు. కారు ఓ పక్కగాపి కూర్చున్నాడు. వాన వెలిశాక వెళ్ళొచ్చునని. రాత్రి పది గంటలకు వర్షం తగ్గి వాతావరణం ప్రశాంతంగా అయింది. ఓ నిట్టూర్పు వదిలి ఉత్సాహంగా కారు నడిపాడు. వంద గజాలు పోగానే టక్కున కారు ఆగిపోయింది. దారికడ్డంగా రెండు మహావృక్షాలు కూలిపడున్నాయి. తను ఆ దారిని వెళుతుండగా కూల్తే అతని హృదయం జలదరించింది. ముందుకు పోవడం అసంభవమని తెలిసింది. కారు ఓ పక్కగా పార్కు చేసి మిణుకు మిణుకుమని దీపాలు కనిపించే వైపు వెళ్ళాడు. అక్కడున్న ఇంటి ముందాగి తలుపు తట్టాడు. ఎవరో నాన్నా అంటూ పలుకు వినిపించింది. ఎవరో తన నాన్న కోసం ఎదురుచూస్తోంది కాబోలు అనుకున్నాడు. తలుపు తీసి కొత్త వ్యక్తిని చూసి రెండడుగులు వెనక్కి వేసింది. ఎవరు? భయంగా చూసింది ఓ యువతి. కారు ఆగిపోయిన ఉదంతం మూడు ముక్కల్లో చెప్పాడు. అలాగా, పాపం, రండి మర్యాదగా పిలిచింది. ఆ ఇంట్లో మరో వ్యక్తి ఉన్నట్టు అనిపించలేదు. ఒక నులక మంచం తప్ప మరేం లేదు. అదే వాల్చింది. దీపం ముందు ఇందాక ఆ అమ్మాయి చదువుకుంటోంది కాబోలు. పదో క్లాసు తెలుగు పుస్తకం ఉంది. నువ్వు ఒక్కరితమే ఉంటావా? లేదు, నాన్న నేను ఉంటాం. అక్క విజయవాడలో ఉంది, అన్నయ్య హైదరాబాదులో ఉన్నాడు నిర్భయంగా చెప్పింది. అతను కొద్దిగా వణకసాగాడు. ఉండండి, మీకు కొంచెం టీ తెస్తాను. వద్దులే, చలి తగ్గిపోతుంది. వెళ్ళి నీళ్ల వంటి టీ తెచ్చింది. ఉతికిన దుప్పటిచ్చింది. తీసుకోండి, ఇది శుభ్రంగా ఉతికాం, మేం వాడం, అది మా అన్న వాళ్ళ కోసం అట్టే పెట్టాం. పర్వాలేదు. మీరేం పనిచేస్తారు? డాక్టర్ను. ఆ అమ్మాయి కళ్ళు మెరిశాయి. ఆరాధనాపూర్వకంగా చూసింది. నిజమా? నాకు డాక్టర్ కావాలనుండేది. అమ్మ పోయిన దగ్గర నుండి బడి మానిపించాడు నాన్న. ఈసారి కళ్ళల్లో నీరూరింది. మీ నాన్నకేం పని? ఒకప్పుడు వ్యాపారం ఉండేది, ఇప్పుడు శెట్టిగారి కొట్లో పనిచేస్తున్నాడు అని నిట్టూర్చింది.
మీ అన్న చదివించలేదా? వివాహం కాగానే చాలా మారిపోయాడు బాబుగారు. ఇంటికి డబ్బు కూడా పంపడు. ఆమె కళ్ళల్లో నీరు తిరిగింది. వాన వెలిసినా నాన్న రాలేదు. మరోసారి భయంగా బయటకు చూసింది. ఎక్కడైనా ఆగిపోయాడేమో. అంతే ఉంటుంది. ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. వ్యాసమూర్తి ఆ అమ్మాయి వంక పరీక్షగా చూశాడు. ఓ ఛాయ తగ్గినా చేరడేసి కళ్ళతో అందంగా ఉంది. పాత వాయిల్ చీరలోనే అందంగా ఉంది. ధనవంతులు చేసుకునే అలంకారం చేసుకుంటే. మీ నాన్నొచ్చే వరకు అలాగే కూర్చుంటావా? మీరు పడుకోండి. దీపం తగ్గించి కూర్చుంది. వ్యాసమూర్తికి నులక మంచం గుచ్చుకుంటూ నిద్ర రాలేదు. చాలాసేపటికి ఓ కునుకు పట్టింది. అకస్మాత్తుగా చెయ్యి పక్కకు వేశాడు. మంచం కోడు కొట్టుకుంది. ఆ బాధకు మేల్కొన్నాడు. అలసి అలాగే దీపం ముందు నిద్రపోయిన ఆ యువతిని చూడగానే వ్యాసమూర్తిలోని రాక్షసుడు మేల్కొన్నాడు. దానికి వాతావరణం తోడైంది. పశుబలంతో ఆమెపై పడ్డాడు. డాక్టర్ గారు! ఆమె చూపుల్లో భయం కంటే ఎక్కువ ఆశ్చర్యం ఉంది. సూటు బూటు వృత్తిని బట్టి మనిషిని మనసును అంచనా వేయడం పొరపాటు అనుకుందో ఏమో. నీకేం భయం లేదు హామీ ఇచ్చాడు. వదలండి వదలండి, నేను అలాంటి దాన్ని కాదు గింజుకుంది. లాభం లేకపోయింది. ఆమె కన్యత్వం బలిగొని వదిలాడు. ఆమె అతన్ని తిట్టలేదు. మోకాళ్ల మధ్య తలపెట్టి ఏడుస్తూ కూర్చుంది. అతని హృదయం నీరైపోయింది. వాస్తవంలోకొచ్చాడు. ఊరుకో, నా వల్ల పొరపాటు జరిగిపోయింది. అతను ఆ గదిలో పచార్లు చేయసాగాడు. ఏనాడు స్త్రీలను వక్రదృష్టితో చూడలేదు. కాలేజీలో మంచి పేరుంది. ఈరోజు ఇలా ఎందుకు జరిగింది? ఆమె హృదయ విదారకమైన ఏడుపు చూస్తే తనపై తనకు చాలా కోపం వచ్చింది. రెండు గంటలు ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. చూడు, నీ పేరేమిటి? వెక్కిళ్లే జవాబయ్యాయి. నా చర్యకు నాకే సిగ్గుగా ఉంది. దానికి పరిహారంగా నిన్ను వివాహం చేసుకుంటాను. ఈసారి ఆమె తలెత్తి చూసింది. ఏదో ఆశాభావం ఉంది. మీకు వివాహం కాలేదా? అది చాలా విలువైన ప్రశ్న. అక్కడే వ్యాసమూర్తి పొరపాటు చేశాడు. వివాహం అయింది. తను ఇద్దరు భార్యలను పోషించగలడని నిజం చెప్పాల్సింది. అప్రయత్నంగా అబద్ధం ఆడేశాడు. లేదు. మీ వాళ్ళు ధనవంతులు, నన్ను కోడలుగా అంగీకరిస్తారా? కొంత టైం ఇవ్వు, వారిని అంగీకరింపజేసి నిన్ను తీసుకుపోతాను. నమ్మలేనట్టు చూసింది. అతను దగ్గరగా వెళ్ళి ఆమె తలపై చేయి వేశాడు. నీకు నమ్మకంగా లేకపోతే రేపే గుడిలో వివాహం చేసుకుందాం. అతని రెండు చేతులు కళ్ళకద్దుకుంది. నిజంగానా? నమ్మకం లేదా? నమ్ముతాను, మిమ్మల్ని నమ్ముతాను అంది. నీ పేరు చెప్పలేదు? సావిత్రి అంది ముసిముసిగా నవ్వుతూ. ఆ రాత్రంతా కబుర్లతో కాలం గడిపింది. మీ నాన్నకు నేనెవరిని చెబుతావు సావిత్రి? తెల్లవారుతుండగా అడిగాడు. చాలాసేపు ఆలోచించింది.
మీరు ఎక్కువగా మాట్లాడించొద్దు, నేను సర్ది చెప్తాను. అమ్మ తమ్ముడు చిన్నప్పుడు ఇల్లు వదిలి పారిపోయాడు. అతను తిరిగొచ్చాడు ఈరోజు, సరే అంది నవ్వుతూ. తెల్లవారాక అతనొచ్చాడు. సావిత్రి అతని గూర్చి చెప్పింది. ఆమె తండ్రి సంతోషానికి అంతులేదు. మర్నాడు వారిద్దరి వివాహం ఆలయంలో క్లుప్తంగా ముగిసింది. సావిత్రి గర్వంగా ఆనందంగా మంగళసూత్రాల వంక చూసుకుంది. రోడ్డు కూడా బాగయింది. చెట్లు కదిల్చారు. వ్యాసమూర్తి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. మీరు వెళ్లాల్సిందేనా? దిగులుగా అడిగింది సావిత్రి. మరి పనులాగిపోవా? నన్ను మర్చిపోరు కదూ? ఎంత మాట, ఇంట్లో నచ్చజెప్పి వారు అంగీకరించగానే వచ్చి తీసుకుని వెళతాను. బయటకు వచ్చాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు మూర్తి? పెద్దమ్మాయికి అబ్బాయికి ఉత్తరాలు రాస్తాను. తర్వాత వచ్చినప్పుడు విశేషాలు చెబుతాను. అంతవరకు మీరు ఆర్భాటం చేయకండి అన్నాడు మూర్తి. ఆ సాయంత్రమే తన గమ్యం చూసుకున్నాడు. హాల్లో తను లక్ష్మీ తీయించుకున్న వివాహపు ఛాయాచిత్రం చూశాక అతని మతిపోయింది. సావిత్రి తిరుపతిలోనే తండ్రితో కలిసి ఉంటోంది. వ్యాసమూర్తికి చాలా హాయిగా ఉంది పండులాంటి కొడుకుని చూసుకుని. మీ మాటలతోనే మమ్మల్ని మురిపిస్తున్నారు. ఎన్నాళ్ళీ అజ్ఞాతవాసం? అడిగే ప్రశ్నలకు అంతుండదు. చుట్టుపక్కల వారు ఉంపుడుగత్తె అని ముఖం మీదే అడుగుతున్నారు. నాకు మాత్రం మిమ్మల్ని వదిలుండడం సరదాగా ఉందా సావిత్రి? రాజాను చూసైనా మా ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారు. ఇంకో వారం రోజులు ఓపిక పట్టలేవు అన్నాడు వ్యాసమూర్తి బాధగా. సావిత్రి హృదయం అంతా ప్రేమమయం. మీరొస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు, లోకం లోకం కోసం చూడాలి అంది. తనకు పిల్లలు లేరని లక్ష్మి అంగీకరించొచ్చు. ఆమెతో ఈ విషయం ఎలా ఎత్తాలో తెలియలేదు. అతను ఆలోచిస్తుండగానే జరగాల్సిన ప్రమాదం జరిగిపోయింది. సావిత్రికి ఇంటి యజమానికి చిన్న గొడవొచ్చింది. అతను చాటు బ్రతుకు బ్రతుకుతున్నావని అవమానం చేశాడట. కోపంతో రెండు నెలల పసికందుని భుజాన వేసుకుని బయలుదేరింది. బస్టాండ్ దగ్గర రిక్షా వాళ్ళని అడిగింది, వ్యాసమూర్తి గారి క్లినిక్ తెలుసా అంటూ. కొందరు తెలీదన్నారు, మరికొందరు సంశయాత్మకంగా మాట్లాడారు. ఒకడు మాత్రం క్లినిక్ ఇల్లు రెండూ తెలుసు అన్నాడు. రిక్షావాడికి డబ్బులిచ్చి గర్వంగా లోపలికి పోయింది. ఎవరమ్మా? తక్కున ఆగిపోయింది. పాతిక సంవత్సరాల వయసు గల స్త్రీ, అతని చెల్లెలో బంధువో అయ్యుంటారు అనుకుంది. వ్యాసమూర్తి గారి కోసం వచ్చానండి. ఆయన ఒంటి గంట దాటితేనే గాని ఇంటికి రారమ్మా, నీకు అభ్యంతరం లేకపోతే వచ్చి హాల్లో కూర్చో. ఇద్దరూ హాల్లోకి వెళ్ళారు. వారు మీకేమవుతారమ్మా? ఆవిడ నవ్వుకుంది. డాక్టర్ గారి కోసం వచ్చిన పేషెంట్లు అలా అడగడం సహజమే. ఆయన మా వారు. ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. సావిత్రి తల తిరిగిపోసాగింది. నమ్మలేక తలెత్తగానే పూలదండలతో దంపతులు కనిపించారు. ఆ ఫోటో చూస్తూనే అదిరిపోయింది. తను వంచించబడింది. ఎంత వంచనా! భార్య ఉండగా మరో పెళ్ళా? అందుకే తననలా దూరంగా ఉంచేశాడా?
తీయని మాటల వెనక ఇంత విషం దాగుందా? పట్టరాని దుఃఖం వచ్చింది. రెండే మార్గాలు ఆమెకు కనిపించాయి. ఒకటి, అతనికి జీవితాంతం ఉంపుడుగత్తిగా ఉండడం, లేదా తన దారి తను చూసుకోవడం. జీవితం గురించి ఎన్ని కలలు కంది. ఓ నిశ్చయానికొచ్చి లేచింది. వ్యాసమూర్తి భార్య లక్ష్మి హాల్లోకొచ్చింది. క్షణం క్రితం చిరునవ్వుతో వచ్చిన మనిషి ఏడుస్తోందని అనుకుందేమో ఆశ్చర్యంగా చూసింది. అబ్బాయికి చాలా ప్రమాదంగా ఉందా? అడిగింది. మాలాంటి వారి జీవితాలు ఎప్పుడూ ప్రమాదంలోనే ఉంటాయి. వారు మా బాబుని చూడ్డానికొచ్చి ఈ ఉంగరం వదిలేశారు మా ఇంట్లో. వారు రాగానే ఇచ్చేయండి, సావిత్రి ఇచ్చిందని చెప్పండి. ఇది చాలా రోజుల క్రితం పోయిందన్నారే? అవును, నిజం తెలియక, దాని విలువ తెలియక అట్టే పెట్టుకున్నానమ్మా. ఈరోజే తెలిసింది. అంత ఖరీదైన వస్తువు మాలాంటి వారి దగ్గర ఉండరాదు. పిల్లవాణ్ణి భుజాన వేసుకుని చరచరా మెట్లు దిగి వెళ్ళిపోయింది. లక్ష్మి వింతగా చూస్తూ నిలబడిపోయింది. ఆ రోజు ఆ విషయం మరిచేపోయింది. సాయంత్రం మామూలుగా పళ్ళు, రాజుకి పాల డబ్బా తీసుకుని వెళ్ళాడు. ఇల్లు ఖాళీగా ఉంది. వీళ్ళెక్కడా? మీకు తెలీదా? ఇంటాయన ఆశ్చర్యంగా చూశాడు. తెలీదు. ఉదయం చిన్న మాట అనుకున్నాం బాబు. ఆ అమ్మ అభిమానవతి ఒంటి గంట కల్లా ఇల్లు ఖాళీ చేసింది. ఎక్కడికి వెళుతుందో చెప్పలేదా? లేదు, నేను మీ ఇంటికే వెళ్ళిందనుకున్నాను. వస్తాను. వేగంగా ఇంటికొచ్చాడు. లక్ష్మొక్కరితే పుస్తకం చదువుతూ ఇంట్లో కూర్చుంది. క్లినిక్కి వెళ్ళలేదా? లేదు లక్ష్మి. ఇక్కడికి ఎవరైనా స్త్రీ వచ్చిందా? ఆ, మరిచిపోయానండోయ్. మీరు సంవత్సరం క్రితం పోయిందన్న ఉంగరం ఆవిడ దగ్గర మరిచిపోయారట, తెచ్చిచ్చింది. గబగబా లోపలికి వెళ్ళి తెచ్చింది. వ్యాసమూర్తి స్థాణువులా నిల్చుండిపోయాడు. తను వివాహం రోజున సావిత్రికిచ్చాడు. సావిత్రి తను వివాహితుడని తెలిసి అలా వెళ్ళిపోయిందా? నువ్వు ఏమన్నావు? ఏమనడానికి సమయం ఎక్కడా? నా పరిచయం చెప్పాను. అంతకంటే ఏం కావాలి? ఆమె ఎంత అభిమానవంతురాలో నాకు తెలుసు. వ్యాసమూర్తికి భయంగా ఉంది. వెంటనే వెళ్ళి ఊరు వాడ స్టేషన్ అంతా గాలించాడు. వారి జాడే కనిపించలేదు. ఆ సాయంత్రం ఎలాగో పని ముగించి వాళ్ళ ఊరు బయలుదేరాడు. అక్కడా లేరు. దారిలో ఆగుతూ వెళతారేమో అనుకుని మరో రెండు రోజుల తర్వాత వెళ్ళాడు. రాలేదని తెలియొచ్చింది. దూరంగా ఉన్న టీ కొట్టు అతనికి పది రూపాయలు ఇచ్చాడు. వాళ్ళిక్కడికి రాగానే తెలపమని. ఆశగా ఒకటి రెండు నెలలు ఎదురు చూశాడు. లాభం లేకపోయింది. ఏంటండి? ఏంటి లక్ష్మి, మీరు రోజురోజుకు మారిపోతున్నారు. అతను బాధగా నుదురు రాసుకున్నాడు. విషయమేంటో చెప్పకూడదా? ఏం లేదు అంటూ వారం రోజులు గడిపాడు. ఇక భరించడం చేత కాదన్నట్టు జరిగిన విషయం చెప్పాడు. ఆ రోజు నుండి ఆమె కూడా అతనికి తోడై, నాపై ప్రేమ లేదు, నేను మీకేం తక్కువ చేశాను ఇలా అంటూ ఏడ్చేది. లక్ష్మి, ఏ పరిస్థితుల్లో వివాహం చేసుకోవాల్సి వచ్చిందో చెప్పానుగా. సింగినాదం వంద రూపాయలు దాని ముఖాన్ని కొట్టాల్సింది.
వంద రూపాయలు ఆశించే పిల్లయితే ఈనాడు నేను వివాహితుణ్ణని తెలిసాక వదిలి వెళ్ళిపోతుందా? మరో నెల భారంగా గడిచింది. భర్త పరిస్థితి చూసి జాలి కలిగిందేమో లక్ష్మి ఓదార్చసాగింది. కోపంతో వెళ్ళింది. కోపం పోయాక వస్తుందిలేండి. వ్యాసమూర్తికి కూడా అదే ఆశ. ఒక చిన్న పొరపాటు, అబద్ధం ఎంత దారుణానికి దారితీస్తాయో తెలుసుకున్నాడు. దూరదేశం నుండి వచ్చేవారికి కొండెక్కే తీరికుంటుంది. అదే ఊరిలో ఉంటే కొండెక్కడం ఎప్పుడో పడుతుంది. లక్ష్మి చెల్లెలు మరిది వచ్చారు. రండి బావగారు, సాయంత్రం అక్కడే ఉందాం అని బలవంతం చేసింది. అలాగే, మీరు వెళ్ళండి, పనులు చూసుకుని వస్తాను. వారిని పంపించాడు. రాత్రి పని అయిపోయాక కొండ మీదకి వెళ్ళాడు. తను వాళ్ళున్న కాటేజీకి వెళ్ళాడు. రాత్రి అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకున్నారు. ఉదయం లేస్తూనే అందరూ కోనేటికేసి నడిచారు. సంవత్సరం పిల్లాడు ఆడుతూ నీటిలోకి తొంగి చూశాడు. ముందుకు తూలి పడిపోయాడు. వెంటనే వ్యాసమూర్తి అందుకున్నాడు. రాజు అంటూ తల్లొచ్చింది. తల్లిని చూస్తూనే వ్యాసమూర్తి కళ్ళు ఆనందంతో విప్పారాయి. ఆమె సావిత్రి పిల్లవాణ్ణి హృదయానికి హత్తుకుంది. సావిత్రి, వదలండి వాణ్ణి. తీక్షణంగా చూసింది. ఇంటికి వెళ్ళి తీరిగ్గా మాట్లాడుకుందాం. సిగ్గువేయడం లేదు ఒక ఆడపిల్లను మోసపుచ్చడం. మోసం కాదు, పొరపాటు. బెబ్బులిలా గర్జించింది. మీ ధనవంతుల నిఘంటువులో పేర్లు వేరని తెలుసు. మీ కామానికి ప్రేమని పేరు, మీ మోసానికి పొరపాటు అని సర్దుబాటు. వివాహితుడివి, నా జీవితంలో నిప్పులు పోసావు. ఇక ఆవిడ జీవితంలో నీళ్లు పోయి అంది వెటకారంగా. క్షమించమంటున్నానుగా. ఒక్క మాటతో క్షమార్పణ కోరుకుంటున్నావా? జీవితాలతో చెలగాటం. పళ్ళు కొరికింది. సావిత్రి, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను, చెప్పు. అప్పటికే వారి వంక అనుమానంగా చూడసాగారు జనం. మరో చివరి నుంచి వ్యాసమూర్తి భార్య, ఆమె చెల్లెలు పిలుస్తుంటే వారితో చెప్పి సావిత్రిని అనుసరించాడు. అక్కడ సరంజామా చూడగానే అతని హృదయం కలుక్కుమంది. సావిత్రి దోశలు టీలు చేస్తోందని తెలిసిపోయింది. చెప్పు సావిత్రి, నా ఆస్తిలో సగం రాయినా? మీ దారిన మీరు వెళితే నేను చాలా సంతోషిస్తాను. కామంతో కళ్ళు మూసుకుపోయి నీతో ప్రేమ కలాపాలు జరిపితే ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి నీకు ఉంపుడుగత్తిగా ఉండేదాన్ని. సావిత్రి అరిచాడు. ఎంత అన్యాయంగా మాట్లాడతావు? ఆ దురుద్దేశం ఉంటే వివాహం చేసుకుంటానా? వివాహమా? నవ్వింది. కొన్నిసార్లు పొరపాటు లేకపోయినా శిక్ష అనుభవించాలి. ఏ జన్మలో చేసిన పాపమో దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. నా మాట విను సావిత్రి. నా ఆస్తికి హక్కుదారుడైన రాజాకు అన్యాయం చేస్తానా? నీ మొండి పట్టుదలతో వాడి జీవితం పాడు చేస్తావా? ఆఖరి అస్త్రం ప్రయోగించాడు. సావిత్రి ముఖాన రంగులు మారిపోయాయి. రాజాని హృదయానికి హత్తుకుని బోరున విలపించింది. ఊరుకో సావిత్రి, వెళ్ళిపోయి నుంచి అరిచింది.
వెళుతున్నాను. నీ కొడుకు భవిష్యత్తే ముఖ్యమో నీ పట్టుదలే ముఖ్యమో ఆలోచించి నీ నిర్ణయం తెలుపు. ఏం? కాటేజీ అడ్రస్ చెప్పి వచ్చేశాడు. దైవదర్శనం కాగానే కిందకి దిగి క్లినిక్కు వెళదామని అనుకున్నాడు. కానీ అతని మనసంతా రాజు చుట్టూ తిరుగుతోంది. ఏమండాయి బావగారు, అంత పరధ్యాస ఎక్కువైంది? మరదలడిగింది. ఈ మధ్య పూర్తిగా మారిపోయారే, లక్ష్మి వంత పాడింది. రోజంతా అశాంతిగా గడిచింది. ఆలయ ప్రాంగణంలో నిలబడి చేతులు జోడించాడు. తప్పు జరిగితే క్షమార్పణ లేదా అని పదే పదే ప్రశ్నించుకున్నాడు. సావిత్రి ఉన్న రేకుల ఇంటి దగ్గరికి పోదామని, మళ్ళీ ఆమెను రెచ్చగొట్టినట్టు అవుతుందని విరమించుకున్నాడు. మర్నాడు ఉదయమే లక్ష్మి వేసే కేకలకు వ్యాసమూర్తి మేల్కొన్నాడు. బయటకొచ్చేసరికి వెచ్చగా బ్లాంకెట్లో చుట్టిన రాజా గుమ్మం ముందు నిద్రపోతున్నాడు. అరవకు. లక్ష్మిని వారించి వాణ్ణెత్తుకుని లోపలికి తెచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. కొద్దిగా కదిలి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. నువ్వు వీణ్ణి కనిపెట్టుకునుండు లక్ష్మి, నేనిప్పుడే వస్తాను. షర్టు వేసుకుని కారు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజంతా వెతికాడు, లాభం లేకపోయింది. మరో వంక రాజు కొత్తవారి ముందు గీపెట్టి ఏడుస్తున్నాడు. పోలీసులకు అప్పచెప్తే తీరిపోతుంది బావా. వద్దు, భగవంతుడు కరుణించి నా గుమ్మం ముందు పడేశాడు. ఎవరూ తీసుకెళ్ళకపోతే నా దగ్గరే ఉంటాడు. లక్ష్మి వాడికి పాలు తాగించింది. ఆ తర్వాత సావిత్రి జాడ దొరకలేదు. సమయం చూసి జరిగిన సంగతి లక్ష్మికి చెప్పాడు. రెండు మూడు రోజులు ఉదాసీనంగా ఉన్న రాజా ఆటపాటలతో పూర్తిగా అన్ని విషయాలు మరిచిపోయింది. సావిత్రికిష్టమైన పేరని రాజశేఖర్ అని పెట్టారు పేరు. వ్యాసమూర్తి రాజా కోసం బంధువులందరితో అంటే ముట్టనట్టే మెలిగేవాడు. వారి సంతోషానికి రాజా కేంద్ర బిందువు అన్నట్టు బ్రతికారు.